ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. మూడవ రాశిలో రవిశుక్రులు, నాలుగులో బుధుడు, లాభంలో రాహువు. ఉద్యోగంలో శుభ ఫలితాలుంటాయి. ఎందుకంటే ఏకాదశంలో గ్రహం ఉన్నప్పుడు అభీష్ట సిద్ధి, నాలుగులో బుధుడు ఉన్నప్పుడు వ్యాపారపరమైన విజయాలుంటాయి. ఇక తృతీయంలో శుక్రుడు లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తారు. తృతీయంలో రవి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతారు. ఉద్యోగ ఫలితాల్లో విజయం ఉంటుంది. పెద్దల నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చేసే పనుల్లో గుర్తింపు ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఎదురు చూస్తున్న పనుల్లో త్వరగా పురోగతి ఉంటుంది. ముఖ్యమైన కార్యాల్లో అధిక లాభాలుంటాయి. ఆర్థికంగా కలిసొస్తుంది. దాచుకున్న ధనం వృద్ధి చెందుతుంది. మొహమాటం వల్ల ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహించండి. పలు మార్గాల్లో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మంచి తెలివితేటలతో వ్యాపారంలో లాభాల్ని గడించడానికి కాలం సహకరిస్తుంది. బుధ బలం ఎప్పుడూ కూడా వ్యాపారపరమైన తెలివితేటల్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా ఆలోచించి వ్యాపారాన్ని మరింతగా వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. కొన్ని విషయాల్లో ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. మీ లక్ష్యం మీకు సిద్ధించేంత వరకు వివాదాలకు దూరంగా ఉండండి. ఏదన్నా ఉంటే తర్వాత చూసుకుందాం అనే ధోరణితో ముందుకు సాగాలి. సౌమ్యమైన సంభాషణ శాంతినిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసే చర్చలు విజయవంతమవుతాయి. ప్రయాణాల్లో విజయం ఉంటుంది. శుభవార్త ఆనందాన్ని తీసుకొస్తుంది.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం మంచిది. ఐం లక్ష్మీదేవి అయి నమః అంటే శాంతి పెరుగుతుంది.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
లక్ష్మీ దర్శనం శుభదాయకం.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
దివ్యంగా నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.